అండి, గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. Welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంక ఇప్పుడైతే చాయ్ అయితే పెట్టుకున్నాను అనమాట. నేనైతే పోసుకున్నా. ఇదిగోండి పిండి చూడండి ఎలా పొంగిందో. అందుకనే బయట పెట్టేసా, రాత్రి పొంగితే దోశలు బాగుంటాయని. నేనైతే వాకిళ్ళు ముగ్గులు కూడా వేసేసుకున్నా. ఇంక ఇంట్లో పని కూడా మొత్తం అయిపోయిందండి. నేనైతే హెడ్ బాత్ అయితే చేస్తాను. ఇంక ఇక్కడ గిన్నెలు కూడా కడిగేసా. ఇంక ఇప్పుడు నేనైతే టిఫిన్ వేసుకుంటున్నా. టైం అయితే 10 అవుతుంది. ఇంకా పాపకు కూడా వేసి ఇచ్చాను. ఇంకా మా వారు కూడా వచ్చారు, ఇంకా ఆయనకు కూడా వేసి ఇచ్చాను. ఇంక ఇప్పుడు నేను ఫ్రెష్ అయ్యి అయితే వేసుకుంటున్నా. ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేసి వంట అయితే చేయాలి. టిఫిన్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే టమాటా రైస్ అయితే చేసుకుందాం అనుకుంటున్నా. ఇక్కడ మా వారికి అయితే కూర వండుతున్నాను. ఆయిల్ అయితే పోసుకున్న టమాటా రైస్కి కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. ఇక్కడ మా వారికి అయితే వంకాయ టమాటా కూర అయితే వండుతున్నాను నేను. ఇక్కడ రైస్ కూడా పెట్టేసాను. ఇంకా తనైతే తిండనమాట టమాటా రైస్. ఇంకా అందుకని మేమైతే చేసుకున్నా పాపకి నాకు. ఇంక ఇప్పుడైతే చెక్క లవంగాయ అవి అయితే తీసుకున్నాను నేను. ఇక్కడైతే టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ, టమాటాలు అయితే కోసుకున్న, ఉల్లిపాయలు, ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇక్కడైతే ఇవి అయితే వేయించుకుంటున్నాను. ఇవైతే వేగినాయి, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఉల్లిపాయలు అయితే వేగినాయి, టమాటా ముక్కలు అయితే వేసుకున్నాను. పుదీనాకు, కొత్తిమీర. ఇంక ఇప్పుడైతే టమాటాలు వేగుతున్నాయి కదా, కొంచెం అయితే పసుపు వేసుకుంటున్నా, గరం మసాలా కొంచెం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం అయితే కలిపేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇక్కడైతే టమాటాలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే బియ్యం వేసుకుంటా. బియ్యం కూడా వేసుకున్నా, నేనైతే తిప్పుకున్నాను అనమాట. ఇప్పుడైతే నీళ్ళు అయితే పోసుకుంటున్నా. నేనైతే 2 గ్లాసులు బియ్యం తీసుకున్నా, 3 గ్లాసులున్నర అయితే నీళ్ళు పోసుకుంటున్నా. ఆల్రెడీ కొంచెం నీళ్ళు అయితే ఉన్నాయి కదా, టమాటా ఉంది కదా, మగ్గిపోయిద్ది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. రైస్ కూడా అయిపోయింది. ఇదిగోండి టమాటా రైస్ చేసేసి అయిపోయింది. ఇక్కడైతే దానిలోకి అయితే రైతా చేశాను.
ఇంక మా వారికి ఓన్లీ రైస్ అయితే పెట్టా. ఇదిగోండి, మళ్ళీ తింటారో తినరో అని వంకాయ కర్రీ అయితే చేశాను. ఇంక ఇప్పుడు వచ్చాకైతే పెట్టాలి. టైం అయితే 4:30 5 అవుతుందండి. ఇంక ఇప్పుడైతే నేనైతే కాఫీ అయితే పెట్టుకున్నా. ఈరోజు టీ కాదు, కాఫీ పెట్టుకున్నాను అనమాట. కాఫీ అయితే తాగుతున్నా. ఇంకా మధ్యాహ్నం మా ఆయనకు కూడా పని లేదనమాట, మధ్యాహ్నం నుంచే ఉంది, ఇంటికాడే ఉన్నారు, పెట్టించా, నేను తాగుతున్నా. ఇప్పుడైతే పిల్లోడి కాడికి వెళ్ళి బట్టలు తీసుకురావాలన్నమాట. వాడు ఇచ్చినవి ఉంటాయి కదా, అవి నేనే ఉతికి పంపిస్తున్నాను. నేనైతే వెళ్తలేదు, మా వారైతే వెళ్ళి తీసుకొస్తారు. ఇంక అందుకే వెళ్తానంటే ఇంకా పెందలాడైతే పెట్టించాను అనమాట. ఇప్పుడైతే మళ్ళీ ఇంట్లో పని స్టార్ట్ చేయాలి. బట్టలన్నీ మడతేయాలి, వాకిళ్ళు గట్టా అవన్నీ ఉడ్చుకోవాలి. పూరి అయితే తీసుకొచ్చాడండి మా ఆయన, అయితే తింటున్నాము. ఇంటికాడ తినడం కంటే షాప్ కాడ తినడమే బాగుంటుంది అనమాట. ఇంకా తీసుకొచ్చారు, వీళ్ళు వెళ్ళారు కదా బాబు దగ్గరికి, ఇంక వస్తా వస్తా అయితే అక్కడైతే తీసుకొచ్చారు. వీళ్ళు తిన్నారంట, నాకైతే తీసుకొచ్చారు. బారా నీకు కూడా పెడతా. పానీపూరి ఛాలెంజ్ చేద్దాం అనుకున్నాం కానీ మా బావ అయితే మొహమాట పడుతున్నాడు అండి, అందుకే ఆగాము. మేమైతే డిన్నర్ అయితే చేస్తున్నామండి. పొద్దున్న టమాటా రైస్ వండాను కదా, ఇంకా దానిలో చికెన్ కర్రీ అయితేనే బాగుండిద్దని తెచ్చుకున్నారు మా వారు అయితే. ఇంకోండి కర్రీ అయితే చేశాను, గ్రేవీ గ్రేవీగా చేశాను. ఇప్పుడైతే వీళ్ళకైతే పెట్టేసేస్తున్నా. ఇంక నేనైతే పొద్దున్న తిన్నాను కదా, నేను కొంచెం మామూలు అన్నం అయితే తింటాను. పాపకు కూడా పెడుతున్నా, వేస్తున్నాను మా.
ఏమా?
కొంచెం అడుగంటింది. బాబుకు కూడా ఇచ్చి పంపించానండి బాక్స్లో పెట్టి. కాకపోతే కర్రీ అప్పటికి చేయలేదు, ఓన్లీ రైస్ ఇచ్చి పంపించాను. ఇంకా అక్కడ మెస్లో కర్రీస్తో తిన్నాడంట. ఇంక నేనైతే మామూలు రైస్ అయితే పెట్టుకుంటున్నాను, చికెన్ కర్రీతో అయితే తింటాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Good night, bye. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అయితే కలుస్తాను. బాయ్.